సోషల్ మీడియాకి మీడియాకి మధ్య నలిగిపోయే బ్యాచ్కి, ప్రమోషన్స్కి ఎమోషన్స్కి మధ్య నలిగిపోయే మోషన్ బ్యాచ్కి అందరికీ కొంచెం క్లారిటీ రావాలి. ఏదైతే ఎంటర్ సినారియో జరిగిందో భారత వర్సెస్ పాకిస్తాన్ మధ్యలో జరిగినటువంటి సినారియోని జనాలు అర్థం చేసుకోలేకపోతున్నారు. ఎందుకంటే కొంచెం సోషల్ మీడియా ప్రభావం, అలాగే సినిమాల ప్రభావం బాగా ఎక్కేసింది జనాలకి. బాలీవుడ్ సినిమాల ప్రభావం, ఆ సినిమాల ప్రభావం, ఈ సినిమాల ప్రభావం చూసి క్లైమాక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. క్లైమాక్స్ అరే మాకు ఈ క్లైమాక్స్ నచ్చలేదే అని ఫీల్ అవుతున్నారు. ఎందుకంటే ఈ మధ్య బాగా ఎక్కువైపోయింది కదా బాలీవుడ్ సినిమాల్లో ఆ క్లైమాక్స్లు, ఈ క్లైమాక్స్లు, తెలుగులో పుష్ప క్లైమాక్స్లు, హీరో రివెంజ్ టైప్ క్లైమాక్స్లు అవన్నీ చూసేసరికి ఈ క్లైమాక్స్ నచ్చట్లా. ఎందుకంటే సడన్గా ఒక రిజల్ట్ ఎక్స్పెక్ట్ చేశారు. ఈ రిజల్ట్ ఏంది, మీరందరూ పీఓకేని స్వాధీనం చేసుకుంటాం, పాకిస్తాన్ని చాలా రకాలుగా మనం ఓడిస్తాం, ఇవన్నీ ఎక్స్పెక్ట్ చేశారు. ఇది జరగల, అంతే. మీరు అనుకున్నది జరగల, కానీ ఎవరు అనుకున్నది జరిగింది? ఏదైతే మన భారతదేశం, మన ఆర్మీ వాళ్ళు ప్రపంచ దేశాలు ఏం తెలియాలో, ఏం తెలియజేయాలో అది మాత్రం ఖచ్చితంగా తెలిసింది, అది అందరికీ అర్థమైంది. ఓకేనా? మీరే ఏదైతే కొంతమంది ఎమోషన్స్ని మీరు ఎక్స్పెక్ట్ చేస్తున్నారో ఆ ఎమోషన్ మాత్రమే ఇక్కడ లేదు, ఇక్కడ లేదు, జరగలేదు. ఇటువంటి సినారియోస్లో ఎమోషన్స్ ఏదైతే ఎక్స్పెక్ట్ చేస్తారో అది ఎప్పుడూ జరగదు. గుర్తుపెట్టుకోండి, ఎవరైనా శరణం అని వస్తే శరాన్ని విడవటమే యుద్ధం చేసేవాడి లక్షణం. పాకిస్తాన్ శరణు శరణు అంటూ వేడుకుంది ఫస్ట్, మనం వినలేదు, గుర్తుపెట్టుకో. మనం వినకపోయేసరికి డైరెక్ట్ పాకిస్తాన్ దగ్గర, సారీ డైరెక్ట్గా అమెరికా దగ్గరకు పోయి one and half day one and half day వాడి కాళ్ళ వేళ్ళ పడింది. ఫస్ట్ సింధూర్ ఆపరేషన్ జరిగినప్పుడు మోడీ ఏమన్నాడు, మాకు తెలుసులే నోరు మూసుకో, మాకు అన్నీ తెలుసు అన్నాడు. మీరు గమనించారా, ఫాలో అయ్యారా ఎవరైనా అందరూ? మరి దాని తర్వాత జరిగిన వెంటనే వన్ వన్ అండ్ హాఫ్ డేకి అప్పుడు వాళ్ళు ఏం చేశారు, భారతదేశం మా మీద అన్యాయంగా అటాక్ చేస్తుంది అటాక్ చేస్తుంది అని వాళ్ళంతటా వాళ్ళే సోషల్ మీడియాలోను మీడియాలోను పెట్టుకొని ప్రపంచ దేశాలందరూ గమనించండి, మమ్మల్ని ఇట్లా ఇండియా చంపేస్తుంది చంపేస్తుందని గగ్గోలు పెట్టున్నారు. మరి మనం విన్నామా? మనం వినలేదు. మనం వినకపోయేసరికి ఏం చేశారు, అమెరికా దగ్గరికి వెళ్ళి శరణం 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 అన్నారు. మరి ఇక అమెరికాకి మనకున్న సత్సంబంధాలు వలన కొన్ని ఎకానమికల్, అలాగే కొన్ని జియో పాలిటిక్స్, కొన్ని సత్సంబంధాలు, ప్రపంచ మీ అందరికీ తెలియని విషయం ఏంటంటే మనం దేశం మనుగడ సంపూర్ణంగా ప్రశాంతంగా సాగించాలంటే మన దగ్గర యుద్ధాలు, యుద్ధనీతి, డబ్బులు, ఆరోగ్యం, ఆనందం ఉండగానే సరికాదు. కొంచెం రాజనీతి కూడా ఉండాలి, లౌక్యం కూడా ఉండాలి. గుర్తుపెట్టుకోండి, లౌక్యం కూడా ఉండాలి. ఈ లౌక్యం తెలిసిన మనిషి ఎవరయ్యా అంటే నరేంద్ర మోదీ గారు. మరి ఆయనకి యుద్ధనీతి తెలుసు, రాజనీతి తెలుసు, లౌక్యం కూడా తెలుసు. కాబట్టి కొన్ని విషయాలను అర్థం చేసుకొని ఒక వ్యక్తి చెప్తున్నప్పుడు దానికి తలొగ్గి ఓకే సీజ్ the fire అన్నారే తప్పితే మన దగ్గర చేతగా కాదు, మనం పోరాడలేక కాదు. ఆల్రెడీ మనం ఎంత రేంజ్లో పోరాడగలుగుతామో, మన శక్తి సామర్థ్యాలు ఏమిటో మన బ్రహ్మోస్ చూపించాయి, మన ఎస్ ఫోర్ హండ్రెడ్ చూపించాయి, మనం డెవలప్ చేసినటువంటి చాలా మనకి పేర్లు తెలియదు, మరి అవన్నీ బయట తెలియదు కాబట్టి టెర్రరిస్టులు ర్యాలీ చేశారు. మరి దీని గురించి ఎవరు మాట్లాడరేంది?
అక్కడ గన్స్ బట్టి ఏ దేశంలోనే ఇట్లా చూసామా? ఇటువంటి నీచ చరిత్ర చూసామా? ఒక టెర్రరిస్టులు గన్ను పట్టు, మన పోలీసులు కూడా గన్నులు ఇట్లా పబ్లిసిటీ చేస్తా ర్యాలీ చేయరు. మరి వాళ్ళకన్నా మరి
మరి అలాంటి వారికి అమెరికా ఎందుకు సపోర్ట్ చేస్తుంది అనుకుంటున్నారు?
ఓకే, ఇది ఒక మంచి క్వశ్చన్. ఇలాంటి వాళ్ళకి అమెరికా ఎందుకు సపోర్ట్ చేస్తుంది? అమెరికా ఎందుకు సపోర్ట్ చేస్తుంది? గుర్తుపెట్టుకోండి, నేను పెద్దన్నని, ఫర్ ఎగ్జాంపుల్ నేను అమెరికా, నేను పెద్దన్నని. నేను పెద్దన్న ఎప్పుడు అవుతాను? నా కింద ఒక తమ్ముడు ఒక లుక్కీగాడు ఉన్నప్పుడే నేను పెద్దనని అవుతాను. అర్థమైందా? ఆ లుక్కీగాళ్ళు అందరూ లేకపోతే నేను అన్నని నన్ను ఎవడు గౌరవిస్తాడు? నన్ను అన్న అని ఎవడు పిలుస్తాడు? అట్లాంటి తుక్కి తుప్పాసుగాళ్ళందరినీ పెంచి పోషించేది ఆయన చెప్పాడు కదా వాళ్ళ మినిస్టర్, మేము యుఎస్ పశ్చిమ దేశాల కోసం టెర్రరిజాన్ని ముప్పై ఏళ్ళు పెంచి పోషించామని అని చెప్పాడు కదా, విన్నారు కదా.